వేదిక ముందు కూర్చున్నప్పుడు సభాధ్యక్షుల వారికి నా అభిప్రాయాలు పంచుకున్నాను, అదే వారు చెప్పారు. కాబట్టి నేను చెప్పడానికి ఏమీ వారు మిగిల్చలేదు. కాకపోతే బిఎన్ రెడ్డి గారి యొక్క వారి మిత్ర బృందం యొక్క శ్రమను మరొకసారి కొనియాడాల్సిన అవసరము, వారికి ఆర్థిక ఆర్థిక సహాయ సహకారాలు అందించాల్సిన అవసరం మరొకసారి మీకు అందరికీ కూడా సవినయంగా మనవి చేసుకుంటూ, ఉడతా భక్తిగా నా వంతు సహాయంగా ఈరోజు సభాధ్యక్షుల వారి అమృత హస్తాల మీదుగా బిఎన్ రెడ్డి గారి మిత్ర బృందానికి పదివేల రూపాయలు విరాళంగా ప్రకటిస్తూ ఈ వేదిక మీద అందజేస్తున్నాను.
పొరపాటు జరిగింది. మొదటనే మాట్లాడించుంటే మంత్రి గారు చెప్తున్నారు, వరుసగా వచ్చేటి ఇప్పుడైనా ఇవ్వచ్చండి, ఇప్పుడైనా అనౌన్స్ చేయొచ్చు. బిఎన్ రెడ్డి గారు ఇక్కడే ఉన్నారు, నేరుగా ఇవ్వచ్చు. రెడ్డి గారు please. Thank you sir, thank you sir, మీ కళాహృదయానికి thanks. Praveen గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. రెడ్డి.
వేదికను అలంకరించిన పెద్దలు సభాధ్యక్షులు శివప్రసాద్ గారికి, మంత్రివర్యులు రావెల కిషోర్ బాబు గారికి, ఇక్కడ ఉండేటటువంటి పెద్దలందరికీ, ప్రేక్షకులకి కళాభివందనం. నిజంగా ఇటువంటి గొప్ప కార్యక్రమాలు నిర్వహించడం మేము ఏదో ఉడతా భక్తిగా ఆయనకి సహాయ సహకారాలు అందిస్తున్నా కూడా చాలా పెద్ద స్థాయిలో తిరుపతిలో నిర్వహించడం, మరి పెద్దలు శివప్రసాద్ గారు అనేక సినిమాల్లో నటించి కూడా ఈ స్టేజ్ ఆర్టిస్టుగా ఎంతోమందిని తయారు చేసి వీరికి అండదండగా ఉంటూ, అట్లే మాకు ఒక గాడ్ ఫాదర్ లాగా ఉంటూ నడిపించడం అభినందనీయం. ఒక సినిమాలో అయితే ఎన్ని టేక్లైనా ఉంటాయి, అయితే డ్రామాలో సింగిల్ టేకే ఉంటుంది, ప్రేక్షకులు ఎదురుగా ఉంటారు. అంత ఛాలెంజ్తో ఇక్కడ ఉండేటటువంటి ఆర్టిస్టులు అందరూ పర్ఫార్మెన్స్కి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటారు.